లక్షలు విలువ చేసే నెక్లెస్ నా వంటి దానికి ఎందుకు?
అవునులే, కోట్లు విలువ చేసే మనిషికి లక్షలు విలువ చేసే ఈ నెక్లెస్ ఎందుకు? నా ఏకాకి చీకటి బ్రతుకులో ఒక చిన్న దీపం పెట్టావు చాలు. దాని చిన్న వెలుగులు నన్ను నేను వెతుక్కుంటాను. ఏంటిది?
మామూలు పూసల దండ.
Excellent, lovely.
ఎంత ఉంటుందో చెప్పండి.
No idea, but good.
12 రూపాయలు.
That's all. 12 లక్షలన్నా నమ్మేస్తాను నేను. ఇదంటే నీకు ఇష్టమా? తెలుస్తూనే ఉంది. ఎవరైనా ప్రజెంట్ చేశారా?
అవును, ఒకసారి మీకు పాటల పుస్తకం ఇచ్చానే, దాన్ని రాసిన కవి వేణుగోపాలని.
మంచివే.
ఆయన ఎప్పుడో నన్ను చూసి ఒక పాట రాశారట. దానికి పత్రిక వాళ్ళు 25 రూపాయలు ఇచ్చారట. ఏదో రుణం తీర్చుకోవడం కోసం ఇది కొనిచ్చారు.
అవును, ఆ పుస్తకంలో సావిత్రికి ప్రేమాభిమానాలతో అని అంకితం రాశాడు కదూ?
అవును.
ఎవరా సావిత్రి?
ఏమో, ఆయన ప్రియురాలై ఉండొచ్చు.
మరి నిన్ను చూసి పాట ఎందుకు రాశాడు?
ఇది మరీ బాగుంది. గులాబీలు ఇష్టమని సన్నజాజుల్ని సంపంగిల్ని పారేస్తారా?
హే సెక్రటరీ, నీతో మాట్లాడటం చాలా కష్టం. అసలు నేను వచ్చింది నీతో ఇందాక మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్ గా వెళ్ళిపోయాను కదూ, నీ మనసు నొప్పించానేమోనని భయం వేసి.
ప్రేమకి భయం భక్తి ఉండవు.
కరెక్ట్ గురువు గారు, correct. Good night and good dreams.
Good night, sweet dreams.
Hi hi hi. ఊరుకో బాబు. హలో,
నేను బాబాయ్. ఏమిటి బాబు ఏడుస్తున్నాడా?
అవునమ్మా, టెలిఫోను బాబు చెవికి అందిస్తాను, నువ్వు మాట్లాడు. నీ గొంతు వింటే ఏడుపు మానేస్తాడేమో. బాబు, అమ్మ మాట్లాడుతుంది వినరా?
బాబు అది ఏడవకూడదు. తాతయ్య దగ్గరే ఉండి ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి. ఏది నవ్వు?
ఏమిటి బాబాయ్, బాబు నవ్వుతున్నాడా, నువ్వు దగ్గుతున్నావు?
అవునమ్మా, నిన్నటి నుంచి నా ఒంట్లో ఏం బాగోలేదు.
ఒంట్లో బాగాలేదా? ఏమిటి జ్వరమా? ఎంతుంది?
102 ఉంటుందిలే.
My God, 102? మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా?
వీటన్నిటికీ డాక్టర్ ఎందుకమ్మా, లంకణం పరమౌషధం అన్నారు పెద్దలు.
ఏమో బాబాయ్, నాకు భయంగా ఉంది. దేవుడు ఇంకా మనల్ని ఎన్ని పరీక్షలు పెట్టాలనుకుంటున్నాడు ఏమో. పద్మ, పద్మ, కాస్త ఆపమ్మా నీ ఎక్సర్సైజు.
ఏంటక్క? చెప్పక్క.
నీ సాయం కావాలి పద్మ.
కావాలి.
మా బాబాయ్కి జ్వరం అట, 102 ఉందట. నువ్వు ఒక డాక్టర్ని తీసుకెళ్ళాలి.
తీసుకెళ్తా, అదెంత పని?
ఇది రహస్యం పద్మ.
అలాగే రహస్యమే అక్క.
ఏమిటి బాబు హఠాత్తుగా కలకత్తా వెళ్ళారంట? అమ్మగారికి కూడా తెలియదు, ఆఫీసులో అడిగితే చెప్పారు.
కలకత్తా కాదు, వైజాగ్ వెళ్ళాను.
మాట్లాడితే వైజాగ్ వైజాగ్ అంటారు. ఏమిటి చిన్నబాబు, మీ బుర్ర మీరే చెడగొట్టుకుంటున్నారు.
ఏం లేదు రామదాసు, ఇదివరకు అంతా చీకటిగా ఉండేది, ఇప్పుడే కొంచెం వెలుగు కనిపిస్తుంది. అదేదో ఒక పర్వత ప్రాంతం, ఒక కొండవాగు, ఇంకేవేవో సుందర దృశ్యాలు, ఒక సుందరమూర్తి, ఇవన్నీ మసకమసగ్గా తల్లో మెదులుతున్నాయి రామదాసు.
మీ వ్యవహారం ఏమీ బాగుండలేదు చిన్నబాబు. నిన్న కాక మొన్న పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు వచ్చి సుందరమూర్తి ఇంద్రమూర్తి అని అమ్మగారి జీవితం నాశనం చేస్తారా? వా, ఎంత పరువు తక్కువ. ఈ ఇంటి గౌరవం నిలబెట్టింది మీరు, మీరే ఆ గౌరవాన్ని మట్టిపాలు చేస్తారా? ఏమి బాబు, మీరే ఆలోచించాలి.
ఏది ఏమైనా సరే ఈ చీకటి వెలుగుల్లోంచి నేను బయటపెడితే ఆస్తులు, బంధాలు, గౌరవాలు నాకు లెక్కలోనివి కావు.
పంతులు గారు, పంతులు గారు రండి.
లోపలికి రండి.
మీకు జ్వరం అంటే డాక్టర్ గారిని పంపించింది మీ అమ్మాయి. బాబు, బాబు.
ఆయనకి టైఫాయిడ్ అమ్మా. ఇక్కడ ఎవరూ చూసేవాళ్ళు లేకపోతే అర్జెంటుగా హాస్పిటల్కి పంపించడం మంచిది. 105 డిగ్రీలు జ్వరం ఉంది.
అలాగా?
హలో పద్మ.
నేనక్క, పక్కన ఎవరు లేరుగా?
ఎవరూ లేరు, చెప్పు.
పంతులు గారికి టైఫాయిడ్ అక్క.
టైఫాయిడా?
ఆయన అర్జెంటుగా హాస్పిటల్లో చేర్పించమంటున్నారు డాక్టర్ గారు. ఏమి కంగారు పడుకు, ఇక్కడ ఉంటే ఆయన చూడడానికి ఎవరూ లేరని అలా అన్నారు డాక్టర్ గారు. అంతేగాని పంతులు గారి పరిస్థితి అంత బ్యాడ్గా ఏమీ లేదు.
అక్క, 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 అక్క,
ఏంటి పద్మ? పద్మ, ఎంత పని చేశా? ఇప్పుడేం చేయాలి? ఏం చేయాలి?
నాకేమీ తోచలేదు. నువ్వేమో ఫోన్లో పలకవు. బాబును వదిలి ఎట్లా రానక్క?
సరే కాని ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది.
నన్ను క్షమించక్క.
బాధపడకు పద్మ, నువ్వేం తప్పు చేయలేదు. నీ పరిస్థితిలో నేనున్నా అలాగే చేసేదాన్ని. బాబు, బాబు,
బాబుని ఎక్కడ తీసుకెళ్తావు అక్క?
ఎక్కడికి ఉంటు పద్మ, బాబు నా దగ్గరే ఉంటాడు.
మంచి పని. అలా వీల్లేదు, బాబు నాతో ఉండని.
పద్మ,
నేను చెప్తాగా.